ఈరోజు కాలీఫ్లవర్ తోటి వెరైటీగా కర్రీ చేస్తాను చూడండి, సింపుల్గా అయిపోతుంది. ఈ కర్రీకి కావాల్సిన పదార్థాలు ఏంటంటే కాలీఫ్లవర్ మనము తరిగి పసుపు నీళ్ళల్లో పసుపు ఉప్పు వేసి తరిగి ఉంచుకోవాలి. అలాగే టమాటో, అలాగే ఉల్లిపాయలు, అలాగే దుంపలు. ఈ కాలీఫ్లవర్లోనే నేను దుంపలు కూడా కట్ చేసేసాను. అలాగే ఇది శనగపప్పు అనమాట. ఈ శనగపప్పు కొంచెం వేడి నీళ్ళల్లోని లైట్గా వేసాను చూడండి, పూర్తిగా ఉడకలేదు, కొద్దిగా అనమాట. శనగపప్పు ఇందులో వేస్తాం అన్నమాట. మొదట మనము ఈ బాణలి పెట్టాను కదా, ఇది కొంచెం వేడెక్కాలి. ఈ లోపల కొద్దిగా టీ వేసేసుకుంటే సో టీ అయితే రెడీ అయిపోయింది మా ఇంట్లోని. గుడ్ మార్నింగ్ అండి, ఎవరైతే ఇప్పుడు జాయిన్ అయ్యారో వెరీ గుడ్ మార్నింగ్ అందరికీ కూడా. బాండ్లీ పెట్టేశాను కర్రీ కోసం అని. సో ఇందులో ఏంటంటే కా తగినంత ఆయిల్ వేసుకుంటాం మనము. ఆయిల్ మీ ఇష్టం, ఎక్కువ తక్కువ మనం వేసుకోవచ్చు. మనం కర్రీకి సరిపోయినంత ఆయిల్ వేసేస్తున్నాను నేను. అండ్ ఇప్పుడు ఇందులోని కొద్దిగా జీలకర్ర వేస్తాము, అలాగే కొంచెం ఆవాలు, అలాగే తేజ్పత్తా ఆకు వేస్తాము, అలాగే దాల్చిన చెక్క దాల్చిన చెక్క ఒక మూడు వేసాను. అలాగే అందులోని ఈ మిగతా మసాలా ఉంటాయి కదా, ఇవి కూడా వేస్తాము. లవంగాలు, అలాగే ఇది కుంకుమ పువ్వు, అలాగే ఒక రెండు యాలకులు, ఇవి వేసేస్తాము. వేసి వీటిని వేగించాలి.
కొద్దిగా వేగాక మనము ఇందులోని కొంచెం వేగాక ఏం చేస్తామంటే ఇందులోని మనం కట్ చేసి ఉంచుకున్న ఉల్లిపాయలు వేసేసుకుంటాం. కొంచెం వేగాలి ఇంకాను. ఇవి వేగాయా లేదా అన్నది మనకి ఎలా తెలుస్తుంది అంటే మంచి వాసన వస్తుంది కదా, అప్పుడు ఇంకా వేగిపోయినట్టు అనమాట. రెండు ఉల్లిపాయలు వేసేస్తాం. చూస్తుంది కట్ చేసిన ఉల్లిపాయలన్నీ వేసేస్తాం. ఉల్లిపాయలు బాగా కొద్దిగా వేయించాలి ఎప్పట్లాగానే. ఈ కూరలో ఏంటంటే యాలకులు కూడా మనం వేసుకుంటాము. కొన్ని కర్రీస్లో ఓన్లీ మనం దాల్చిన చెక్క మాత్రమే వేస్తాము, కానీ ఇందులో యాలకులు అలాగే మిగతా కొంత మసాలా వేస్తాం అన్నమాట. ఇవి బాగా వేగిన తర్వాత అప్పుడు ఇందులో మనము ఫస్ట్ ఈ ముక్కలు ఏవైతే కట్ చేసి ఉంచుకున్నామో అవి వేస్తాం అన్నమాట. ఇంకా కొంచెం వేగాలండి, వేగలేదు. ఇది కూడా సింపుల్గానే అయిపోతుంది. కాకపోతే ఒక చిన్న చిట్కా ఏంటంటే ఈ శనగపప్పు మనము కొద్దిగా వాటర్ వేసి ఒక రెండు నిమిషాలు పొయ్యి మీద పెడితే తొందరగా అయిపోతుంది. ఎక్కువ ఉడికించకూడదు కానీ మామూలుగా, లేదు వేడి నీళ్ళలో వేసినా పర్వాలేదు. ఒక పది నిమిషాల ముందు వేడి నీళ్ళల్లో వేసినా పర్వాలేదు. ఇవి బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించాలి కదా. వేయించిన తర్వాత ఇప్పుడు ఇందులోని మనము దుంపలు అలాగే కాలీఫ్లవర్ ఉంది కదా, అది వేసేస్తాం.
ఈ పసుపు నీరు మనము మొక్కలకి వేసేయచ్చండి. దీన్ని నేనైతే టెర్రస్ గార్డెన్లో నా మొక్కలు ఉన్నాయి కదా, వాటికి వేసేస్తాను. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు వేద్దాం. పసుపు లేదు కాబట్టి కొంచెం వేస్తాం. పసుపు వేసి దీన్ని బాగా వేయించాలి ఆయిల్లో. సో నా వంటలు ఎలా ఉన్నాయి ఏంటి, మీరు అసలు ట్రై చేశారో లేదో కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే మీకు ఏది నచ్చింది, ఏది బాగా వచ్చిందో చెప్తే దాన్ని బట్టి నేను నెక్స్ట్ టైం ఇంకొంచెం ఇంప్రూవ్ అవుతాను. సో సింపుల్గా మనము వండుకునే వంటలు ఇవన్నీ. కొంచెం ఏంటంటే ఇవి ఇలా పచ్చిగా ఉంచకుండా వేయించితేనే మనకి మంచి వాసన వస్తుందండి. లేకపోతే కర్రీ పచ్చి వాసన వచ్చేస్తుంది. సో అలా రాకూడదు కాబట్టి వీటిని మనము వేయించేస్తాం. ఈ లోపల కొద్దిగా గరం మసాలా తీసుకొని రెడీ చేసుకుందాం. సో ఒక చెంచాడు గరం మసాలా తీసుకున్నాం. ఒక చిన్న గిన్నెలోని మనము కొంచెం వాటర్ వేసుకొని, ఈ మాత్రం వాటర్ వేసుకొని గరం మసాలా ఏదైతే ఉందో దాన్ని తయారు చేసుకుందాం. ముందుగా కొంచెం నానపెడితే టేస్ట్ బాగా వస్తుంది.
చూడండి, మాత్రం ఇంకొంచెం వేయచ్చు. ఇప్పుడు ఈ గరం మసాలా కలిపేస్తాం. కలిపేసి వాటర్ లాగా ఉంచుతాము, లాస్ట్లో కలిపేస్తాం. కూర కొద్దిగా ఉడికిన తర్వాత ఇంకా టమాటా కూడా వేయలేదు కదా, అలాగే కరివేపాకు వేస్తాము. కొత్తిమీర ఉంటే వేసుకోవచ్చు, ప్రస్తుతం నా దగ్గర అయితే కొత్తిమీర లేదు. అండ్ ఇందులో కరివేపాకు వేసేస్తాం. కరివేపాకు వేయంగానే మనకి మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది కదండి. మొదట వేసుకున్న ఆయిల్ సరిపోతుంది దీనికి, మరి వేయక్కర్లేదు. కొంచెం అడుగంటకుండా వేయించేయాలి బాగా. నేను ఎప్పుడూ వేయిస్తాను, ఎందుకంటే పచ్చి వాసన పోతుందని చెప్పి. ఏ కర్రీ అయినా మీరు వెంటనే మూత పెట్టేస్తే కొంచెం ఆ పచ్చి వాసన ఉండిపోతుంది. ఇవాళ ఏంటో గొంతు పట్టేసినట్టు అయిపోయిందండి. గొంతు పట్టలేదు కానీ కొంచెం దగ్గులాగా ఉంది ఎందుకో. సో ఇప్పుడు దుంపలు ఎలా ఉందో చూద్దాము. కొంచెం ఇంకా ఉడకాలి. ఇప్పుడు ఇందులో టమాటో వేసేద్దాం. టమాటో వేసి కూడా బాగా కలిపేయాలి. ఇవి మా టెర్రస్ మీద కాసిన టమాటోస్ అండి. హార్వెస్ట్ చేసి తీస్తూ ఉంటాను కదా మధ్య మధ్యలో. ప్రతిసారి అంటే వీడియో తీయడానికి అవ్వకపోయినా కొన్ని అయితే మా టెర్రస్వే, కరివేపాకు మా టెర్రస్దే, అలాగే టమాటో కూడా. అండ్ ఇప్పుడు ఇందులో గరం మసాలా, గరం మసాలా వేసాక మనము ఉప్పు వేయలేదు ఇంకా, ఎక్స్క్యూజ్ మీ. సో దీనికి ఎంత ఉప్పు పడుతుందో చూసుకొని జాగ్రత్తగా ఉప్పు వేసేస్తాం. మీరు ఎక్కువ ఉప్పు తినేవాళ్ళైతే కొంచెం ఎక్కువ వేసుకోవాలి, మరీ ఎక్కువ మేమైతే తినము, అందుకు నేను సరిపోయినంత వేసాను. చూడండి, టమాటో కూడా మీకు మెత్తగా అయిపోతుంది. ఎప్పుడైనా ఇంట్లోని ఆర్గానిక్గా మనం పండిస్తాం కాబట్టి టమాటోస్ కూడా చాలా బాగా కరిగిపోతాయి. ఇప్పుడు ఈ శనగపప్పు ఉంది కదా, దీన్ని మనము నానపెట్టాం కదా, కొంచెం వేడి నీళ్ళల్లో ఒక రెండు ఉడుకులు అయితే ఉడికించాను నేను. జస్ట్ పొయ్యి మీద ఇదే పెట్టేశాను, ఇదే పెట్టి ఉడికించాను అనమాట. ఎందుకంటే కర్రీ కంటే పప్పు హార్డ్గా ఉంటుంది కాబట్టి మీకు ఉడకదు. అందుకని మనం కొంచెం అలాగా ఒక రెండు నిమిషాలు ఉడికిస్తే తొందరగా మనకి పని అవుతుంది. ఇప్పుడు చూడండి, శనగపప్పు ఇందులో వేసి మనము ఉప్పు వేసాం కదా, ఇప్పుడు ఇంకా ఇందులోని మనం కారం వేయలేదు, పచ్చిమిరపకాయలు కూడా వేయలేదు. సో ఒక రెండు పచ్చిమిరపకాయలు మనం కారాన్ని బట్టి వేసుకోవచ్చు. నేనైతే రెండు వేస్తున్నాను, సరిపోతుందని. చిన్న ముక్కలు కట్ చేయకుండా ఇలా వేస్తున్నాను. మంచి వాసన అప్పుడే వచ్చింది కూర. అలాగే ఇందులో మనము కొంచెం కారం వేద్దాం. అస్సలు కారం వేయలేదు కదా, కారం ఇది మాత్రం వేసి బాగా కలిపేయాలి. మనకి అన్నీ ఇందులో ఉడికిపోతాయి అన్నమాట. ఇంకా ఇంకా కొంచెం పప్పులో ఉన్న పచ్చి, అలాగే కూరలో కూడా కొద్ది కొద్దిగా పచ్చి ఉంటుంది కదా, అవన్నీ ఉడికిపోతాయండి. కూర కూడా ఇలా కొడితే మనకు తెలిసిపోతుంది ఉడికిందా లేదా అన్నది.
దుంప కొద్దిగా ఇంకా ఉడకాలి. మనం కొంచెం మూత పెట్టేస్తే ఒక రెండు నిమిషాలు ఈ లోపల అయిపోతుంది. అలాగే కొద్దిగా మనము ఇందులో కొంచెం కర్రీలో చిన్న పులుపు కోసం, అంటే టమాటో వేసాము కానీ అయినా కూడా కొంచెం ఆమ్చూర్ పౌడరు వేసుకుందాము. ఇది ఆమ్చూర్ పౌడర్ సి విటమిన్ కదండి, మంచిది ఒంటికి. సో ఇది కూడా నేను వాటర్లో కలిపే వేస్తున్నాను, బాగా అబ్జార్బ్ అవుతుందని చెప్పి. సో బాగా కలిపేసి కర్రీ ఉడికిపోయాక అప్పుడు వేస్తాం అనమాట, లాస్ట్లో వేస్తాం ఎప్పుడైనా. ఒకవేళ నిమ్మకాయ ఉన్నా వేసుకోవచ్చు, నిమ్మకాయ అయితే లేదు కాబట్టి నేను ఆమ్చూర్ పౌడర్ వేస్తున్నాను. చూడండి ఇదిగో చూసారా కర్రీ రెడీ వస్తుంది. కొంచెం ఒక రెండు నిమిషాలు మూత పెట్టేస్తే మనకి అయిపోతుంది. ఇప్పుడు ఇందులో ఉప్పు అది సరిపోయింది లేదో చూస్తాను. అన్నీ సరిపోయి పర్ఫెక్ట్గా ఉంది. అంటే రోజు మనము చేస్తాం కదా, సో కూర చేస్తాం కాబట్టి అన్ని వంటల్లోని కూడా మనం వేసినవి సరిపోతాయి. కొలతలు అంటే కర్రీలోకి ఉప్పు ఎంత వేయాలి అంటే తినిన బట్టి వేస్తాం. కొంతమంది ఎక్కువ వేసుకుంటారు, కొంతమంది తక్కువ వేసుకుంటారు, ఎవరివరి ఇంటి పద్ధతిని బట్టి వేసుకోవాలి. అందుకే మనం ఏం చేయాలంటే కొంచెం ఉప్పు వేసిన తర్వాత మనకి సరిపోలేదు అని అనిపిస్తే ఇంకొంచెం వేస్తాం. ఒకేసారి ఎక్కువ ఎక్కువ వేసేయకూడదు. వంట రాదు అని అనుకున్న ప్రతి వాళ్ళకి నేను చెప్పే సలహా ఇదే, ఏంటంటే ఎక్కువ వేసేయకండి. కొంచెం వాటర్ వేసాను, ఎందుకంటే ఇదంతా అబ్జార్బ్ అవ్వాలి కాబట్టి కొద్దిగా వాటర్ వేసాను, చూస్తాను. ఇప్పుడు ఇది ఈ ముక్క అయితే ఉడికిపోయిందండి, కానీ దుంప మాత్రం కొంచెం హార్డ్గా ఉంటుంది కదా, సో వేడిగా ఉంది దుంప, ఉడకలేదు ఇంకా, ఉన్నియండి. ఇంకా దుంప కొద్దిగా ఉడకాలి కాబట్టి కొంచెం సేపు ఉంచుదాం, ఒక రెండు నిమిషాలు ఉంచితే చాలు. అలా మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు ఉంచేస్తే సరిపోతుంది. మీకు ఇష్టమైతే ఇందులో కొద్దిగా కసూరి మేతి వేసుకోండి, లేదనుకోండి అయినా పర్వాలేదు. అది మెంతి ఏమీ లేదు, మెంతి ఆకు వే వే ఎండబెట్టినదనమాట. కసూరి మేతి కొద్దిగా వేస్తే ఏ కూరలోనైనా ఇటువంటి కూరల్లో టేస్ట్ వస్తుంది. సో మనము బాగా ఇలాగా మా ఇంట్లో ఈ కూర చాలా ఇష్టం అండి, ఇష్టపడి తింటారు. ఈజీగా కూడా చేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అయితే ఇందులోని ఉత్తి గరం మసాలా వేస్తే ఆ టేస్ట్ రాదు. మనం ఏంటంటే దాల్చిన చెక్క అవి కూడా వేసుకోవాలి. కొంచెం వెదర్ మారుతుంది కదా, సో ఆరోగ్యంలో కూడా కొంచెం తేడా వస్తుంది. అండ్ ఇది కొంచెం నేను ఆమ్చూర్ పౌడర్ చూసారా, థిక్ అయిపోతుంది వాటర్లో వేయంగానే మనకి, అంటే అది బాగా నానుతుంది అనమాట. అందుకని మనం వేయడం. మిగతావేవి నీళ్ళల్లో ఏం వేయక్కర్లేదు, ఏం కొరియాండర్ పౌడర్ ఏమీ అవసరం లేదు. చూడండి, సో ఉడికిపోయింది కర్రీ కూడా బాగా ఉడికింది. శనగపప్పు మనము కొద్దిగా బయట లైట్గా వేడి నీళ్ళలో ఒక రెండు నిమిషాలు అలా పొయ్యి మీద ఉంచడం వల్ల శనగపప్పు కూడా చూడండి ఉడికిపోయింది. చూడండి, అంటే కూరలతో పాటు అది కూడా మనకి ఉడికిపోవాలి. మీకు ఉడకలేదు అనిపించింది అనుకోండి, ఇంకొంచెం వాటర్ వేయండి, ఏం పర్వాలేదు. సో ఎలాగో ఇది వాటర్గానే ఉంటుంది, వాటర్ కంటెంట్ తోటే ఉంటుంది కర్రీ. నేను ఇంకా కొంచెం చాలలేదు అనిపిస్తుంది, కొద్దిగా వాటర్ వేస్తాను. కొంచెం వాటర్ వేస్తే రసంలాగా వస్తుంది, బాగుంటుంది, అన్నంలో కలుపుకోవడానికైనా బాగుంటుంది. సో ఇప్పుడు ఇది ఉడికింది కదా, ఉడికింది అని మనం అనుకున్నప్పుడు దుంప కూడా ఒకసారి చూసేస్తాను. దుంప కూడా ఉడికిపోయింది. ఉడికింది అని అనిపించిన తర్వాతే మనం ఇది వేస్తామండి. ఆమ్చూరు రసం ఇది. సో కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత బాగా వచ్చిందో, టేస్ట్ కూడా అదిరిపోయింది. మీరు కూడా ఒకసారి చేసి చూడండి. So thank you very much అండి అందరికీ కూడా. Please subscribe my channel. Thank you.